గొప్ప వాళ్ళు అయ్యారు మా నాన్నగారు కూడా ఈ స్కూల్లో చదివారు దాని తర్వాత మా నాన్నగారు ఈ స్కూల్లో ఉద్యోగం చేశారు టీచర్ లాగా అండ్ ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నారంటే ఎప్పుడూ చెప్తూ ఉంటారు తప్పకుండా నేను చదివిన స్కూలే అని సో ఈరోజు జూన్ ట్వంటీ థర్డ్న ఈ స్కూల్ స్టార్ట్ అవుతుందండి అడ్మిషన్స్ కూడా ఫుల్ అయిపోయాయి అడ్మిషన్స్ క్లోజ్ అయిపోయాయి నిన్న మీరు చూసుంటే చాలా మంది పేరెంట్స్ ఇప్పటికీ కూడా చాలామంది పేరెంట్స్ వస్తున్నారు చాలామంది స్టూడెంట్స్ వస్తున్నారు అడ్మిషన్స్ కావాలంటున్నారు కానీ అడ్మిషన్స్ థౌజండ్ కెపాసిటీ అండి ఈ స్కూల్ సో అడ్మిషన్స్ మొత్తం క్లోజ్ అయిపోయాయి ఈ స్కూల్లో చూసేటట్టయితే ఇంటరాక్టివ్ ప్యానెల్స్ నుంచి డిజిటల్ ఎడ్యుకేషన్ అనేది చాలా ముఖ్యము నారాయణ గారు అవ్వచ్చు లోకేష్ గారు అవ్వచ్చు చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు అందరూ డిజిటల్ ఆంధ్రప్రదేశ్ని చెయ్యాలి అని గొప్ప సంకల్పంతో ఉన్నారు సో ప్రతి ఒక్క క్లాస్ రూమ్లో డిజిటల్ స్క్రీన్స్ పెట్టాము ఇంటరాక్టివ్ ఎడ్యుకేషన్ కోసం అదేవిధంగా స్టీమ్ బేస్డ్ లెర్నింగ్ తీసుకొస్తున్నాము కరికులంలో ఇంటిగ్రేట్ చేస్తున్నాము మీరు స్పోర్ట్స్ కోచ్ చూసేటట్ అయితే టీపీ టైల్స్ వర్క్ కూడా ఆల్మోస్ట్ అయిపోయింది ఒక త్రీ ఫోర్ డేస్లో స్పోర్ట్స్ గ్రౌండ్స్ కంప్లీట్ అయిపోతాయి ప్లే ఎక్విప్మెంట్ వచ్చేసింది మీరు స్టార్టింగ్ నుంచి చూసేటట్టయితే చాలా అద్భుతంగా కూడా ప్లేస్ చేసామండి అండ్ క్లాస్ రూమ్లో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవ్వచ్చు చైర్స్ అవ్వచ్చు హై క్వాలిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అది నర్సరీ నుంచి నైన్త్ క్లాస్ వరకు హై క్వాలిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వెళ్తున్నాం ఎకోయిస్టిక్ ప్యానల్స్ అవ్వచ్చు లెగోవాల్స్ అవ్వచ్చు ఏదేవైతే ఒక స్టూడెంట్ కి హోలిస్టిక్ డెవలప్మెంట్ కి కావాలో ఖచ్చితంగా అవన్నీ ఈ స్కూల్లో దొరుకుతున్నాయండి మా నాన్నగారి సంకల్పం ఒకటే ప్రతి ఒక్క నిరుపేదలు ఈ స్కూల్లో చదివి ఇప్పుడు నేను ఏ పొజిషన్లో అయితే ఉన్నానో గొప్ప వాళ్ళు అవ్వాలి అని గొప్ప సంకల్పంతో ఉన్నారు అండ్ తప్పకుండా టీడీపీ ప్రభుత్వం వచ్చింది అండ్ మా నాన్నగారు ఎస్పెషలీ ఈ విద్యా సంస్థకి విఆర్ స్కూల్కి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని ఇది ఒక గొప్ప స్కూల్గా చేస్తారు అండ్ ఈ స్కూల్ నుంచి ఎంతోమంది నిరుపేదలు కూడా ఒక గొప్ప పొజిషన్లో ఉంటారు అండ్ అదేవిధంగా మీరు సబ్జెక్ట్స్ తీసుకునేటట్టయితే లేకపోతే సెకండరీ బోర్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్ అండి ఎన్నో ఇనిషియేటివ్స్ చేస్తున్నారు ఎడ్యుకేషన్లో ఎన్నో కొత్త కొత్త ఇనిషియేటివ్స్ వస్తున్నాయి సో ఆ ఇనిషియేటివ్స్ అన్నీ ఈ స్కూల్లో కరికులం ఇంటిగ్రేటెడ్ ఉంటాయి మీరు మ్యూజిక్ అవ్వచ్చు డాన్స్ తీసుకోండి లేకపోతే డ్రామా తీసుకోండి అవన్నీ మేము ప్రీ ప్రైమరీ లెవెల్ నుంచే ఇంటిగ్రేట్ చేస్తాం సో తప్పకుండా ఈ స్కూల్ సక్సెస్ఫుల్ అవుతుంది అండ్ ట్వంటీ జూ థర్డ్ నుంచి జూన్ ట్వంటీ థర్డ్ నుంచి స్కూల్ స్టార్ట్ అవుతుంది మరింత నెల్లూరు సమాచారం కోసం చూస్తూనే ఉండండి మా కల్చర్